హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు అమర్. మీరు ఫోర్ డిఎక్స్లో కాయిన్స్ కొనడం ఎలా అనేది చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు ఫస్ట్ ట్రస్ట్ వాలెట్ ఓపెన్ చేయగానే డీ బ్రౌజ్కి వెళ్తాం మనం. అటు ఇటు మన వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటాం మనం. ఫస్ట్ మా మన ఇన్నర్ వ్యాలెట్లో అమౌంట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఫస్ట్ అవుటర్లో ఉన్నాయా ఇన్నర్లో ఉన్నాయా. అవుటర్లో ఉంటే ఇన్నర్లోకి తీసుకురండి. ఇన్నర్లో ఉంటే మనకు కాయిన్స్ మెటాఫోర్స్ కాయిన్ కొనడం ఈజీ అవుతుంది. కాబట్టి మనం మెటాఫోర్స్ కాయిన్లు అనేవి కొనాలి అనుకుంటే ఇన్నర్లోకి డైస్ తీసుకొని రండి. దాని తర్వాత మనకేం చేస్తామంటే మనకి ఇక్కడ కనబడుతుంది ఫోర్ డిఏ డిఈఎక్స్, దాంట్లోకి వెళ్తే ఇలా మనకు ఉంటుంది. ఇక్కడ కనెక్ట్ చేయని వాళ్ళకు కనెక్ట్ అని వస్తుంది. ఇది నొక్కితే మూడు గీతలు నొక్కుతాము. మూడు గీతలు నొక్కితే ఇక్కడ మనకు కనెక్ట్ చేయని వాళ్ళకి కనెక్ట్ అని వస్తుంది. అప్పుడు మనం కనెక్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు నాకు కనెక్ట్ అయిపోయింది కాబట్టి ఇలా చూపిస్తుంది. కనెక్ట్ చేయాలి. అదే మనకు ట్రస్ట్ వాలెట్లో అయినా మెటామాస్క్లో అయినా మనం ఆడ టోకెన్ ప్యాకెట్లో అయినా సరే అక్కడ మెటామాస్క్ అని వస్తుంది. దాని మీద కొడితే ఆటోమేటిక్లీ ఏదైనా తీసేసుకుంటుంది. అది అయిపోయాక మనం ఇక్కడ బై అనే ఆప్షన్ చూసుకోవాలి, ఎంత రేటు ఉంది ఇప్పుడు అనేది మనం ఇక్కడ చూసుకున్నాక మనం ఏం చేస్తామంటే బై అని కొడతాం. బై అని కొట్టినప్పుడు ఇక్కడ మొత్తం తీసుకోవట్లేదు, లిమిటెడ్ ఆర్డర్స్, లిమిట్ ఆర్డర్స్. అక్కడ మనం three point zero three three point zero four అని ఉంది కదా, అది కాదు, మినిమం అంత తక్కువలో అంత పెట్టుకోవచ్చు మనం అనేది. మనం త్రీ పాయింట్ టెన్ అనేది ఇప్పుడు పెట్టుకోవాలి మనం. ఇప్పుడు త్రీ పాయింట్ టెన్ పెడుతున్నాను, తీసుకుంటా చూడండి. త్రీ పాయింట్ టెన్ తీసుకుంటుంది. ఒకవేళ లెవెన్ పెడదాము అనుకుంటే అది తీసుకోదు, చూడండి రెడ్లో చూపిస్తుంది. కాబట్టి అది ఎంత ప్రైస్ వరకు పెట్టుకోవచ్చు అని అంటున్నారో అంత ప్రైస్ వరకు మనం పెట్టుకోవచ్చు. టెన్ అని పెడుతున్నాను. మనకు ఎన్ని కావాలి మెటాఫోర్స్ కాయిన్లు అనేది ఇక్కడ సెట్ చేసుకోవాలి. లేదా మన దగ్గర డైల్ ఉన్నదాన్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ కొడితే ఇట్లా వచ్చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఒక చిన్న నైంటీ నైన్ పర్సెంట్ అన్నట్టు చూసుకోవాలి. ఇప్పుడు సపోజు కింద కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, మన దగ్గర ఒక వంద మెటాఫోర్స్ కాయిన్లు కావాలి అనుకుంటున్నాం కాబట్టి ఆ వందకు ఎంత అవుతాయో డైల్ ఉన్నాయా లేదా కరెక్ట్ చూసుకోవాలి. చూసుకున్నప్పుడు వంద కాకుండా నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ అని పెట్టుకోండి ఇక్కడ. అప్పుడు బై అని కొడితే మనకు బై అని ఓకే అయిపోతుంది.
Yeah.
సింపుల్గా
Four. Four.
ఇలా అడుగుతుంది, ఇలా బై అయిపోతుంది అనమాట. ఓకే చేస్తే అయిపోతుంది.
In the song.
లేదు మనం ఆర్డర్ పెట్టాక ఎక్కడ చూసుకోవాలి అనుకుంటే ఇక్కడ కింద మనకు వస్తుంది,
Eating the snack.
చూడొచ్చు. ఇక్కడ ఓపెన్ ఆర్డర్, మనం ఏదైనా ఆర్డర్ ఆల్రెడీ పెట్టుంటే ఒకవేళ ఇక్కడ చూపిస్తుంది. ఆర్డర్ అయిపోతే ఓకే, ఆర్డర్ అయిపోయింది, మనకు కాయిన్స్ వచ్చేసినాయి, డైల్ కట్ అయిపోయి అంటే ఇక్కడ చూసుకోవాలి మనకు వచ్చేసింది అని. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేదు, ఆర్డర్ పెట్టలేదు కాబట్టి ఏం కనబడట్లేదు మనకి. Already one point nine ten నడుస్తుంది కాబట్టి అది నడుస్తుంది. ఇప్పుడు వాళ్ళంతా పెట్టిన వాళ్ళే. అదే ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంటాయి. కొన్ని కాయిన్స్ అమ్ముతూ ఉంటారు, కొంతమంది కొంటూ ఉంటారు. మ్యాక్సిమం అంతే పెట్టవచ్చు, తక్కువలో మినిమం ఇంత పెట్టుకోవచ్చు అని ఇచ్చిండు. మనం ఎంత అంటే అంత సెట్ చేసుకోవచ్చు.
Rough book take, rough book, rough book, rough book and pencil case.
ఇది సార్ బై చేయడం.